కృతజ్ఞతాభివందనాలు. ఆత్మ చైర్మన్ గా నన్ను నియమించిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారికి నా కృతజ్ఞత అభివందనాలు. నరహరిశెట్టి సూర్యప్రకాష్ గారు ఆత్మ చైర్మన్ మరియు తొండంగి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి.
నమస్తే, welcome to Y news. ప్రతి నిరుపేద సొంతింటి కలను సాకారం చేస్తామన్నారు ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం చిప్పాడ గ్రామంలో నలభై ఐదు మందికి ఇళ్ల పట్టాలను ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలుతగా రాష్ట్రంలో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూటమి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన ప్రధాని నరేంద్ర మోదీకి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కొణిదెల పవన్ కళ్యాణ్, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఆయనపై నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఎంత కష్టమైనా న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామన్నారు. వివిధ అభివృద్ధి పనులకు భూములిచ్చిన నిర్వాసితులందరికీ న్యాయం జరిగేలా తన వంతు కృషి చేస్తామని తెలిపారు. నియోజకవర్గ అధికారుల పనితీరును కొనియాడారు. ఇలాగే ఆయన పాలనలో ప్రజలకు నిస్వార్థంగా వేగవంతమైన భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తకుండా ఉండే విధంగా అన్ని పనులను చేయాలని అధికారులకు సూచించారు.
ఇవన్నీ కూడా ఎస్సీజెడ్ సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. అప్పటి నుంచి చూస్తానే ఉన్నాను. ఏదైనా రోడ్డు వేద్దామంటే లేదు, ఈ కాలనీ ఈ ఊరు షిఫ్ట్ అయిపోతుందండి. ప్రతి ఇంటికి వచ్చాను. తెలుగుదేశం ఆ రోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ ఆదరించండి అని చెప్పి ప్రతి ఇంటికి వచ్చినప్పుడు అన్ని వీధులు అన్ని ఇంట్లకి కూడా తిరిగిన పరిస్థితి ఉంది. ఏ ఊరు వదల. చూస్తే ఎస్సీజెడ్కి ఏదైతే భూములు త్యాగాలు చేశారో, గ్రామాలని త్యాగాలు చేశారో వారికి దక్కిన గౌరవం ఏంటంటే ఇరవై సంవత్సరాల నుంచి ఆ జీవనం అనేది స్తంభించిపోయింది, అంతా ప్రశ్నార్థకం అయిపోయింది. అది ఎలా అయిపోయిందంటే మనం బియ్యం ఇచ్చుకొని గెంజి అడుక్కునే పరిస్థితిలోకి వచ్చింది ఈ గ్రామాలన్నీ. గెంజి అడుక్కున్నాడు, గెంజి తాగ ఇచ్చేది లేదు పెట్టేది లేదు, కానీ గెంజి కోసం పొద్దున్నే వచ్చేస్తున్నాడు రైడు, ఛీ యాదవా అనిపించుకునే పరిస్థితి. సారీ ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు, నా మనసులో అనిపించిన బాధ నేను చెప్తున్నా. లేకపోతే ఇటు దొంగ మనం నేను అడగట్లేదు, నీ మిగిలిపోయిన గెంజి కూడా మా మొహం మీద పోయిపోతే ఎలా అనే భావన నాలో వచ్చింది. అదొక బాధ నాకు. ఈ విషయాల్ని మొన్న కూడా మీ అందరి దయ వల్ల, అంటే వాస్తవానికి ఆ రోజు ఎలక్షన్ అయినప్పుడు ప్రతి దగ్గరికి రావాలి కాబట్టి రమ్మన్నారు కాబట్టి వచ్చాను, కానీ ఇక్కడ ఓటు అడగల. ఓటు అడగడానికి సిగ్గేసింది నాకు. మీరే ఇరవై సంవత్సరాల నుంచి మిమ్మల్నే తీసుకెళ్లి అగాధంలో తోసేసి ఎలక్షన్ అప్పుడల్లా వచ్చి మా ఓటేయండి మీకు ఇది చేస్తాం, ఓటేసి చేయడం ఏంటి, అక్కడ ఓటేస్తే చేయడం ఏంటి? ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు, కాదని అనట్లా. ఓటేయండి మేము చేస్తాం ఏంటి? ఇది ప్రతి పార్టీకి బాధ్యత, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి బాధ్యత. మీరు ఓటేస్తేనే మేము చేస్తామనే పరిస్థితి అనేది నాకైతే మనస్కరించలా. ఎట్టి పరిస్థితులు ఇది కరెక్ట్ కాదని అనిపించింది. అందుకే నేను ఓటు అడగలా మీ దగ్గరికి వచ్చి. ఓటు అడగకుండానే ఈ గ్రామానికి వచ్చాను. ఏదో మామూలుగా మా నాయకులందరూ పిలిస్తే వచ్చాను, వచ్చి వెళ్ళిపోయాను ఓటు అడగకుండా. నాకు ఓటు వేయండి అని ఎక్కడ కూడా అడగల. వచ్చిన దగ్గర నుంచి వీటి మీద దృష్టి పెట్టినప్పుడు పదిహేను నెలలు ఎందుకు పట్టింది అంటే ట్రాన్స్ఫర్లని, అధికారులని, అధికారులు వెనకాతలు పడ్డమని. ఎలా ఉందంటే ఒక మాయా ప్రపంచంలా ఉంది ఇవన్నీ. ఒకదానికొకటి కనెక్షన్, ఒకదానికొకటి కనెక్షన్. వాస్తవానికి ఇప్పుడు నేను అడుగుతున్నా, డెత్లు ఆ రోజు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు డెత్ అయిపోతే ఇవ్వలేమండి, ఇవ్వకూడదండి రూల్ అండి. అదేలాగా నువ్వు కదా ఇవ్వలేదు, నీది కదా తప్పు, గవర్నమెంట్ది కదా తప్పు. గవర్నమెంట్ ఆ రోజు ఇచ్చేసి ఉంటే అయిపోయింది కదా. నువ్వు డిలే చేసుకున్నావు, నీ నీవు టైం తీసుకున్నావు, నువ్వు ఇది చేసుకున్నావు, మరి డెత్లకు ఇవ్వనంటే దాని అర్థం ఏంటి అని నేను ఇప్పటికీ అడుగుతున్నాను. వాళ్ళు ఏమంటారంటే డెత్లకి అక్కడ ఆప్షన్ లేదు, అక్కడ చట్టం లేదు అన్నారు. చట్టం ఎవడండి? చట్టం చేసేది ప్రజలు, ప్రజాప్రతినిధులే చట్టం చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో చేసి చూపిస్తారు, అందులో డౌటే లేదు. మనం కదా చట్టాలు చేసేది, మనం కదా చట్టాలు చేసేది. అది అన్యాయం. అన్యాయం అయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అది వదిలే ప్రసక్తే లేదు. ఇది వాస్తవం.